హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో నాకు యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది అనుకున్నప్పుడు మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ టిప్, మనము ప్రతి కర్రీలో కూడా కామన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తూ ఉంటాం కదా. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇన్స్టెంట్గా చేసి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఘాట్ అనేది కూడా తగ్గకుండా ఉంటుంది. అలా ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం రోల్తో సంబంధం లేకుండా ఇలా అల్లంని వెల్లుల్లిని పొట్టు తీసుకొని ఇలా మన ఇంట్లో పీలర్ ఉంటుంది కదా, దాంతో ఇలా చిన్నగా కనుక తురుముకున్నాము అనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. మనకు రోల్తో సంబంధం లేకుండా ఇలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా బియ్యం కడుగుతూ ఉంటాము. ఆ బియ్యం కడిగిన నీళ్ళు వేస్ట్ అని డస్ట్బిన్లో లేదు అంటే సింక్లో పడపోస్తూ ఉంటాం. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్లుగా అందులో కొంచెం పసుపును కలుపుకొని మంచిగా మిక్స్ చేసుకొని మనం ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆ ప్లాంట్స్కి కనుక ఈ వాటర్ని కనుక వేసాము అనుకోండి, మొక్కలు అనేవి చాలా మంచిగా ఎదుగుతాయి. చీడ పురుగు అలాంటిది అయితే పట్టకుండా ఉంటుంది. మెయిన్గా బియ్యం కడిగిన నీళ్ళలో ఎక్కువగా పోషకాలు అనేది ఉంటాయి. మనం ఎలాంటిది ఎరువులు వాడాల్సిన పని లేకుండా రెగ్యులర్గా ఈ వాటర్ని పోసాము అనుకోండి, చెట్లకి కావాల్సినవన్నీ కూడా అందుతాయి. కాబట్టి చెట్లు అనేవి చాలా మంచిగా ఎదుగుతాయి, పురుగు అలాంటిది అయితే పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో వచ్చేది శ్రావణ మాసం, ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటూ ఉంటాము. చాలామంది రెగ్యులర్గా పూజ చేసుకుంటూ ఉంటారు కదా. పూజ చేసుకున్న తర్వాత గుమ్మం ముందు కానీ దేవుడి దగ్గర కానీ ఇలా ఒక బౌల్లో వేసి పూలు అనేది పెడుతూ ఉంటారు. ఆ బౌల్లో వేసి పెట్టినప్పుడు పూలు ఒక రెండు మూడు రోజులైనా వాడిపోకుండా వేసిన తర్వాత మంచి ఒళ్ళంతా మంచి సువాసన రావాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. ఎప్పుడైనా మనం అందులో వేసే వాటర్ అనేది మంచి నీరు అయి ఉండాలి, అంటే మనం తాగే డ్రింకింగ్ వాటర్ వేసుకోవాలి. తర్వాత అందులో జవాదు పౌడర్ అనేది వేసుకోవాలి. మనం ఏదైతే పూజకు యూస్ చేస్తూ ఉంటాం కదా జవాదుని, ఆ పౌడర్ అనేది వేసుకోవాలి. తర్వాత మనకి కావాల్సిన ఫ్లవర్స్ ఏదైతే ఉంటాయి కదా, ఆ ఫ్లవర్స్ అన్నిటిని కూడా వాటర్లో వేసుకొని మనం గుమ్మం దగ్గర కానీ దేవుడి దగ్గర కానీ పెట్టాము అనుకోండి, ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. ఇలా మనకి టూ త్రీ డేస్ అయినా సరే పూలు అనేది వాడిపోకుండా ఉంటాయి, స్మెల్ అనేది కూడా చాలా మంచిగానైతే ఉంటుంది. మెయిన్గా శ్రావణ మాసంలో పూజ చేసుకున్నప్పుడు ఇలా కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఇల్లు అనేది చాలా మంచి కలగా ఉంటుంది. పూలు అనేది కూడా వాడిపోకుండా రెండు మూడు రోజులైనా కూడా ఫ్రెష్గానైతే ఉంటాయి. జవాదు పౌడర్ అనేది వేయడం వల్ల స్మెల్ అనేది ఇల్లంతా కూడా చాలా మంచిగా వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో దేవుడి దగ్గర ఇలాంటి వెండి వస్తువులు వెండి వెండి కుందుల్లో దీపారాధన చేసుకున్నప్పుడు ఆ ఆయిల్ జిడ్డు మరకలు అంతా కూడా దానికనేది పట్టేస్తాయి. ఆయిల్ జిడ్డు అనేది మనం సోప్తో క్లీన్ చేసినా కూడా వదలదు. అలా అని సోప్తో క్లీన్ చేసాము అనుకోండి వెండి వస్తువులు అనేది నల్లబడతాయి. అలా కాకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. మనం ఇంట్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ను వేసి వీడియోలో చూపించినట్టుగా గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసి తర్వాత నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసి కడిగాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ మరకలు అంతా కూడా పోతాయి. సిల్వర్ అనేది చాలా మంచిగా నీట్గా అయిపోతుంది. ఓన్లీ సిల్వర్ కుందులనే కాదు, మనం ఇంట్లో యూస్ చేసే దేవుడి పూజ సామాగ్రి సిల్వర్ ఐటమ్స్ ఏ ఉన్నా సరే ఇలా సాల్ట్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా మంచిగా మురికి అనేది వదిలిపోతాయి. నార్మల్గా మనకి ఆన్లైన్లో ఇలా సిల్వర్ క్లీనింగ్కి చాలా రకాల లిక్విడ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. అలాంటిది ఏది వాడాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా కనుక ఉప్పుతో కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి చాలా మంచిగా అవుతాయి. షైనింగ్ అనేది కూడా తగ్గకుండానైతే ఉంటుంది. మనం ఇంట్లో ఉండే పెద్ద పెద్ద ఎలాంటి వస్తువులైనా సరే వెండి వస్తువులు ఇలా సాల్ట్తో కనుక క్లీన్ చేసామనుకోండి చాలా మంచిగానైతే అవుతాయి. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా ఇంట్లో ఇడ్లీ తినే అలవాటు ఉంటుంది. మనం ఇడ్లీ తినేటప్పుడు మనం ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇడ్లీ పాత్ర అడగనే తొందరగా నల్లబడిపోతుంది. అలా నల్లబడకుండా ఉండాలి అంటే ఇడ్లీ పెట్టడానికి ముందు అందులో కొంచెం చింతపండును వేసి కనుక ఇడ్లీ పెట్టాము అనుకోండి అడగనేది నల్లబడకుండా ఉంటుంది. ఇడ్లీ అనేది కూడా చాలా తొందరగా ఫాస్ట్గానైతే ఉడుకుతుంది. ఇలా చేయడం వల్ల మనం రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా అడగనే చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ప్రతి కర్రీలో కూడా కామన్గా పచ్చిమిర్చిని అయితే వేస్తూ ఉంటాం కదా. ఇలా పచ్చిమిర్చి అనేది కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఎప్పుడు పచ్చిమిర్చి తెచ్చుకున్నా కూడా మినిమం హాఫ్ కేజీ కేజీని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో మనం హాఫ్ కేజీ కేజీ అలా తెచ్చుకున్నప్పుడు పాడవకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా వాటర్లో వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత తొడిమెలన్నీ తీసి అందులో వాటర్ పోయేంత వరకే ఇలా కాటన్ క్లాత్లో వేసి ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక బాక్స్లో టిష్యూ పేపర్ అనేది వేసి దాని లోపల ఈ పచ్చిమిర్చి అన్నీ వేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి మనకి వన్ మంత్ అయినా సరే లోపల గింజలు అనేది నల్లబడకుండా ఉంటాయి. అలాగే పచ్చిమిర్చి అనేది కుళ్ళిపోకుండా ఉంటాయి. మనం ఎక్కువ క్వాంటిటీలో కనుక ఒకేసారి తెచ్చి పెట్టుకున్నాము అనుకోండి, ఇలా కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా సరే పచ్చిమిర్చి అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనకి లోపల గింజలు అనేది కూడా కలర్ అనేది చేంజ్ అవ్వవు, అలాగే ఘాట్ అనేది కూడా తగ్గకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఇలా చెత్త చాతనైతే వాడుతూ ఉంటాము చెత్తను ఎత్తడానికి. మనం కొన్నిసార్లు తడి చెత్త, పొడి చెత్త అన్ని రకాల చెత్తలను అయితే వేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు తడి చెత్త ఎత్తినప్పుడు అందులో ఉండే చెత్త అంతా కూడా ఇలా చెత్త చాటకి అతుకుపోయి ప్రతిరోజు క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఒక కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని దానికి వేసి అందులో చెత్త కనుక ఎత్తి మనం క్యారీ బ్యాగ్ని కనుక రిమూవ్ చేసాము అనుకోండి, మనం ప్రతిరోజు చెత్త చాట క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. మనము ప్రతిసారి కూడా చెత్త నీట్గా ఎత్తాల్సిన పని లేకుండా ఆ కవర్ని ముడి వేసి డస్ట్బిన్లో కనుక వేసాము అనుకోండి చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇడ్లీ స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీని కనుక తీసాము అనుకోండి ప్లేట్కి సగం అతుక్కుపోతుంది. మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీలో తీయాలి, హడావిడి ఉంది అనుకోండి, ఇడ్లీ ప్లేట్ని ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీ ప్లేట్ తీసుకెళ్ళి ఇలా వాటర్లో ఒక వన్ మినిట్ పాటు ఉంచాలి. వన్ మినిట్ తర్వాత కనుక తీసాము అనుకోండి ఇడ్లీ అనేది అంటుకోకుండా చాలా మంచిగానైతే వస్తాయి. ఇడ్లీ ప్లేట్కి అనేది కొంచెం కూడా అంటుకోదు. ఇడ్లీ అనేది చాలా ఈజీగా పైకి అనేది వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనము ఎక్కువగా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇడ్లీ అనేది ఈజీగా మనకు వచ్చేస్తుంది. అలాగే ఇడ్లీ ప్లేట్కి కూడా ఇడ్లీ అంటుకొని ఇడ్లీ అనేది కూడా వేస్ట్ అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనకి శారీ పెట్టికోట్స్కి కానీ పాయింట్స్కి కానీ కంపల్సరీ ఇలా నాడాలు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా నాడాలు పెట్టుకున్నప్పుడు కొన్నిసార్లు మనం బయటికి వెళ్ళాలి, హడావిడిలో ఉంది అనుకున్నప్పుడు నాడ కనుక లోపలికి పోయింది అనుకోండి, దాన్ని మనం పెట్టుకోవాలి అంటే చాలా టైం పడుతుంది. సేఫ్టీ పిన్తోనైతే పెట్టుకుంటూ ఉంటాం కదా. అంత టైం లేదు అనుకున్నప్పుడు ఇలా ఒక పెన్ని తీసుకొని ఆ క్యాప్కి ఇలా నాడాన్ని ఎక్కించేసి వీడియోలో చూపించినట్టుగా లోపల నుండి గట్టిగా రబ్ చేసి కనుక గట్టిగా లాగాము అనుకోండి, జస్ట్ మనకి హాఫ్ అన్ అవర్ పట్టాల్సిన టైము జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మన పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది. పెన్ అనేది చాలా పొడవుగా ఉంటుంది కదా, సో జస్ట్ మనం ఒక టూ త్రీ టైమ్స్ లాగాము అనుకోండి, ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా శారీ పెట్టికోట్స్కి కానీ మన పాయింట్స్కి కానీ పిల్లల పాయింట్స్కి కానీ ఏదైనా సరే ఇలా నాడాలు ఎక్కించుకోవాలి అంటే సింపుల్గా ఇలా పెన్ క్యాప్తో కనుక ఎక్కించుకున్నారనుకోండి, మన పని అనేది ఈజీ అవుతుంది, టైం అనేది కూడా సేవ్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఇలాంటి సోప్ బాక్సెస్ అయితే వాడుతూ ఉంటాము. ఇలాంటి సోప్ బాక్సెస్ పైన డైరెక్ట్ కనుక సోప్స్ పెట్టేసాము అనుకోండి, ఆ సోప్లోకి వాటర్ అంతా పడిపోయి మనకి వన్ వీక్ టెన్ డేస్ రావాల్సిన సోప్ కాస్త టూ డేస్ మాత్రమే వస్తుంది. అలా మనకి సోప్ అనేది అంటుపోకుండా ఉండాలి, పడ్డ వాటర్ వెంటనే కిందికి పడిపోవాలి అంటే వీడియోలో చూపించినట్టుగా use and throw rubber bands ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్స్ని తీసుకొని ఒకటి అడ్డంగా ఒకటి నిలువుగా వేసుకోవాలి. తర్వాత దానిపైన కనుక సోపుని పెట్టి ఫిక్స్ చేసాము అనుకోండి, అందులో పడ్డ వాటర్ అంతా కూడా ఈజీగా కిందికి వెళ్ళిపోతాయి. ఇలా చేయడం వల్ల మనకి సోప్ అనేది వన్ వీక్ ఆ టెన్ డేస్ అయినా సరే కరిగిపోకుండా మెత్తబడిపోకుండా చాలా గట్టిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం జర్నీకి కానీ ట్రావెలింగ్ కానీ వెళ్ళేటప్పుడు మనం ఓన్గా బ్రషెస్ అయితే క్యారీ చేస్తూ ఉంటాం కదా. ఇలా మనం బ్రషెస్ క్యారీ చేసినప్పుడు ఏంటి అంటే హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసాము అనుకోండి, దానిలో ఉండే డస్ట్ అంతా కూడా ఈ బ్రషెస్కి పట్టేస్తుంది. అలా బ్యాగ్లో ఉన్న డస్ట్ పట్టకుండా ఉండాలి, చాలా నీట్గా క్యారీ చేయాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒక కాటన్ కర్చీఫ్ కానీ కాటన్ క్లాత్ని కానీ తీసుకోవాలి. ఇలా కాటన్ కర్చీఫ్ని తీసుకున్నాను నేనైతే. మంచిగా బ్రష్ని అందులో పెట్టి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇండివిజువల్గా ఎవరి బ్రష్ వాళ్ళకే సింగిల్ ఫోల్డింగ్స్ అనేవి చేసుకోవచ్చు. తర్వాత మొత్తం కూడా కర్చీఫ్ని ఫోల్డ్ చేసేసి మనకి యూజ్ అండ్ త్రో రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ అనేది వేసి మొత్తం కూడా ప్యాక్ చేసుకొని మనకి హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ ఎక్కడ వేసుకున్నా సరే డస్ట్ డస్ట్ అంటుతుందనే టెన్షన్ అయితే ఉండదు. చాలా ఈజీగా దొరుకుతాయి, చాలా మంచిగా కూడా క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా ఫంక్షన్స్కి కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ కంపల్సరీ కర్చీఫ్ని అయితే వాడుతూ ఉంటాం. చిన్నపిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు రెగ్యులర్గా కర్చీఫ్ని అయితే బ్యాగ్లో పెట్టి పంపిస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు మనకి హడావిడిలో ఎక్కడో పడిపోతుందనే టెన్షన్ అయితే ఉంటుంది కదా. అలా టెన్షన్ పడకుండా చిన్నపిల్లలకైనా సరే మనకైనా సరే వీడియోలో చూపించినట్టుగా సేఫ్టీ పిన్ పెట్టుకొని మనం బ్యాంగిల్కి కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఎక్కడ పడిపోతుందనే టెన్షన్ అయితే ఉండదు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఈజీగా తీసుకోవచ్చు. మనకి కావాలి అనుకున్నప్పుడు ఈజీగా చేతిలోనే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఏంటి అంటే పిల్లలకి కానీ మనకి కానీ చాలా ఈజీగా దొరుకుతుంది. మన కర్చీఫ్ అనేది ఎక్కడ పడిపోకుండానైతే ఉంటుంది. మెయిన్గా ఈ టిప్ అనేది చిన్నపిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది. వాళ్ళు ఇస్తే ప్రతిసారి పడేస్తూ ఉంటారు కదా, ఇలా మనం సేఫ్టీ పిన్ కనుక ఫిక్స్ చేసి ఇచ్చాము అనుకోండి, వాళ్ళు తుడుచుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఎక్కడైనా పడిపోతుందనే టెన్షన్ కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో నెయిల్ కట్టర్ని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. మనం నెయిల్ కట్టర్ని ఏంటి అంటే మనము కొన్ని డేస్ వాడిన తర్వాత అది షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలా షార్ప్నెస్ తగ్గినప్పుడు మనం వేస్ట్ అని పక్కన పడేసి కొత్తది కొనుక్కుంటూ ఉంటాం కదా. అలా కొత్తది కొనాల్సిన పని లేకుండా మనం ఇంట్లో ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, ఆ ట్యాబ్లెట్ షీట్ని వీడియోలో చూపించినట్టుగా ఇలా గట్టిగా కనుక రబ్ చేసాము అనుకోండి, జస్ట్ ఒక వన్ మినిట్ పాటు కనుక ట్యాబ్లెట్ షీట్కి రబ్ చేస్తే అది మంచిగా షార్ప్ అవుతుంది. తర్వాత మనం నెయిల్స్ కట్ చేసుకున్నా కూడా చాలా ఈజీగా కట్ అవుతాయి. మనం కొన్నప్పుడు ఎంతైతే షార్ప్గా ఉంటుందో సేమ్ అంతే షార్ప్గా కొత్త దానిలాగానైతే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉంటాము. ఇలా మనము ఏదైనా స్టోన్ స్టిక్కర్ ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు అందులో ఉండే గమ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. జస్ట్ ఇలా టచ్ చేసిన వెంటనే పడిపోతూ ఉంటుంది కదా. అలా పడిపోకుండా గమ్ అనేది చాలా గట్టిగా ఉండాలి అంటే ఈ స్టిక్కర్ ప్యాకెట్ని తీసుకెళ్ళి మనం ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ ఫ్రిడ్జ్లో జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి మనం స్టిక్కర్ని కనుక పెట్టుకున్నాము అనుకోండి, స్టిక్కర్ ప్యాకెట్ అనేది చాలా గట్టిగా అవుతుంది. అందులో ఉండే గమ్ అనేది చాలా మంచిగా ఫిక్స్ అయ్యి స్టిక్ అయిపోతుంది. మనం గాలికైనా సరే, ఈవెన్ మనం చేయి తగిలినా సరే స్టిక్కర్ ప్యాకెట్ స్టిక్కర్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఎప్పుడైనా మనం కొత్తగా స్టిక్కర్స్ తెచ్చుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి కనుక తీసాము అనుకోండి, గమ్ అనేది చాలా ఎక్కువ కాలం ఉంటుంది. అలాగే మనం ఎంత చేయితో కన్నా ఈవెన్ గాలి ఎక్కువగా వచ్చినా సరే ఊడిపోకుండా చాలా మంచిగా అయితే ఫిక్స్ అయిపోతుంది. లాస్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫేస్ చేసే Problem ఏంటి అంటే బల్లులు బొద్దింకలు కిచెన్లో ఎక్కువగా తిరుగుతుంటాయి.
Has put your call on hold. Please stay.
మన ఇంట్లో కనుక ఒక ఉల్లిపాయ ఉంది అనుకోండి, బల్లులు బొద్దింకలు ఇట్టే పారిపోతాయి. ఒక ఉల్లిపాయను తీసుకొని వీడియోలో చూపించినట్టుగా త్రీ are four slices అనేది కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ కోల్గేట్ టూత్పేస్ట్ అనేది కొంచెం వేసుకోవాలి. తర్వాత స్పూన్తో మొత్తం ఆనియన్ మొత్తం పైన స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దానిపైనే ఒక రెండు మూడు లవంగాలు, అలాగే ఒక రెండు మూడు మిరియాలు, అలాగే దానిపైన ఒక రెండు మూడు కర్పూరం బిళ్ళలు అనేది పెట్టి మంచిగా వెలిగించుకోవాలి. తర్వాత ఈ వెలిగించుకున్న కర్పూరం బిళ్ళని ఆనియన్ని తీసుకెళ్ళి మన కిచెన్లో ఎక్కడైతే బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతాయి అనుకుంటామో ఆ ప్లేస్లో నైట్ పెట్టి కనుక మార్నింగ్ కనుక తీసామో అనుకోండి, ఆ స్మెల్లులకి కిచెన్లో ఒక బల్లులు బొద్దింకలు అయితే తిరగకుండా ఉంటాయి. మెయిన్గా నైట్ నైట్ టైము మనం బౌల్స్ క్లీన్ చేసుకోకుండా కిచెన్ నీట్గా లేదు అనుకోండి, ఎక్కువగా బల్లులు బొద్దింకలు అనేది వస్తాయి. సో నైట్ టైం పడుకునే ముందు కంపల్సరీ కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకోండి. అలాగే బౌల్స్ అన్నీ కూడా కంపల్సరీ క్లీన్ చేయడం అయితే మర్చిపోకండి. కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాత నైట్ పడుకునే ముందు ఇలా పెట్టి పడుకోండి. మార్నింగ్ వరకు కిచెన్లో ఒక్క బల్లి బొద్దింకనైతే కనిపించకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం బయట కెమికల్స్, పెస్టిసైడ్స్ ఎలాంటిది వాడాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో ఉండే హోమ్ రెమెడీతోనే బల్లులి బొద్దింకల్ని ఈజీగా తరిమేయచ్చు. ఇలా బల్లులు బొద్దింకలు పోవడానికి మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే చేశాను. ఎవరైనా సరే మన ఛానల్లో చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి, మీకు చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే ట్రై చేస్తాను.